హాయ్, నమస్తే, welcome to VSK News TV. Alipiri దగ్గర చంద్రబాబు నాయుడు మీద జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి నిన్న ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో మరణించారన్న వార్త తెలుస్తూ ఉంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2003లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు తిరుమల దేవస్థానంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలకు పట్టు వస్త్రాలు సమర్పించడానికి హైదరాబాద్ నుంచి బయలుదేరి తిరుమలకు వెళ్ళే మార్గ మధ్యలో తిరుపతి నుంచి తిరుమలకు పైకి వెళ్ళేటప్పుడు అలిపిరి అనేటువంటి జంక్షన్ వస్తుంది, మనందరికీ తెలిసింది. ఆ అలిపిరి వద్ద నక్సలైట్లు, ఆనాటి మావోయిస్టుగా పిలువబడేటువంటి నక్సలైట్లు బాంబులు అమర్చి హత్యా ప్రయత్నానికి చేశారు. అయితే అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రాణాలతో బయటపడి స్వల్ప గాయాలతోటే బయట అయితే పడ్డారు. అయితే ఈ సంఘటనకు కుట్రదారులకు ఆ రోజు 33 మంది మీద కేసు నమోదం జరిగింది. అదంతా కూడా అందులో అంతా కూడా మావోయిస్టుకు అనుబంధంగా పనిచేసినటువంటి వ్యక్తుల మీద సుమారు 33 మంది మీద వ్యక్తుల మీద కేసు నమోదైంది. అందులో ప్రధాన నిందితుల్లో అందులో ముఖ్యంగా ఆర్కే, సాగరు, గంగిరెడ్డి, కోటేశ్వరరావు అట్లా వీళ్ళందరి మీద కూడా కేసు నమోదైంది. ప్రధాన అంటే నక్సలైట్లలో ప్రధాన కీలక పోస్టులు ఉన్నటువంటి ప్రధాన నాయకులైనటువంటి నక్సలైట్ల మీద కేసు నమోదైంది. అందులో ఒకరు ఈ చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి కూడా ఒకరు. ఇతని మీద ఆల్రెడీ కోటి రూపాయల పారితోషికాన్ని కూడా ప్రభుత్వం ప్రకటించి ఉంది. అయితే నిన్న ఛత్తీస్గఢ్లో జరుగుతున్నట్టు గత 3 రోజుల నుంచి జరుగుతున్నట్టు బాగా కూబింగ్ జరుగుతూ ఉంది. అక్కడ భారీ కూబింగ్ జరుగుతూ భారీ ఎన్కౌంటర్లు కూడా జరుగుతూ ఉంది. ప్రత్యక్షంగా పట్టపగలు రాత్రులు కూడా బహిరంగ ఎదురుకార్పులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యక్ష యుద్ధాన్ని దిగినట్టు మాదిరిగా జరుగుతూ ఉంది అక్కడ. అయితే ఆ జరిగినటువంటి ఎన్కౌంటర్లో చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి మరణించినట్టు కూడా ధృవీకరించడం జరిగింది. ఈ అలిపిరి సంఘటన తాలూకు కేసులో నలుగురు దోషిగా తేల్చి శిక్షించబడడం జరిగింది. మిగతా నలుగురులు కొందరికి కేసు దోషిగా నిర్ధారించలేనటువంటి సాక్ష్యాలు లేక వదిలివేయడం జరిగింది. ఇంకా చాలామంది అరెస్ట్ కావాల్సింది, దాంట్లో ఈ చలపతి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇంకా అరెస్ట్ కావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు. ఈ కేసు ఇంక ఇంతటితో ఆగిపోలేదు, ఇంకా నడుస్తూనే ఉంది. మొత్తం మీద ఈ రామచంద్ర అనేటువంటి కీలక వ్యక్తి చనిపోవడంతో అలిపిరి సంఘటనలో ఒక్కొక్కరి లిస్టు తగ్గుతుందని కూడా చెప్పవచ్చు.